హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. I'm Suresh Merijala. అందరు బాగున్నారా? నేను మాత్రం చాలా బాగున్నాను. సపోర్ట్ చేస్తున్న వారందరికీ కూడా చాలా thanks. అలాగే కొత్తగా చూస్తున్న వారు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ రోజున ఈ వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's watch the video. ఈ సార్ పేరు నరేష్. నిర్మల్ నుండి మా స్కూల్ MPPS కవరకొత్తపల్లికి రావడం జరిగింది. ఎలా, ఎందుకు, పిల్లల కోసం అరటి పండ్లు కూడా తెచ్చారా? ఒక్కసారి తెలుసుకుందామా ఫ్రెండ్స్?
హాయ్. నేను మీ అందరూ వీడియో తీసిందా స్కూల్కి వచ్చేటప్పుడు చూసిండ్రా మీరు? సార్లు, మీ సార్లు, సురేష్ సార్, పెద్ద సార్, ఆ వీడియో చూసి నేను ఇక్కడ దాకా వచ్చిన మిమ్మల్ని చూడడానికి. అందరు ఉన్నారా మీరు? అందరూ రన్నింగ్ చేసుకుంటా స్కూల్కి ఉరికొచ్చుకుంటా ఉన్నారు కదా పిల్లలు. మళ్ళీ
మరి
వరి గడ్డి పోచలు పట్టుకొని ఆడుకుంటున్నారా? ఉన్నారా? ఎవరు అందరు ఉన్నారుగా, నువ్వు అందరు ఉన్నారు, ఆ చిన్న ఉన్నారు, అందరు ఉన్నారు.
మనం తీసిన పాట బాగా నచ్చింది. నచ్చి మన బడి చూడాలి, మిమ్మల్ని అందరినీ చూడాలనే ఉద్దేశంతో ఇక్కడికి వచ్చిండు.
ఇక్కడికి వచ్చినా నేను, ఇక్కడికి వచ్చిన.
నిర్మల్ నుండి వచ్చిండు. ఒకసారి క్లాప్స్ కొట్టండి గట్టిగా.
గట్టి క్లాస్
దాదాపు ఒక 180 అట్లా ఉంటుంది, 180 కిలోమీటర్లు
చాలా
180 కిలోమీటర్ల వరకు ఉంటుంది. ఒక 7-8 గంటల జర్నీ ఇక్కడి దాకా
ఇక్కడ రావాలి. మరి మీ అందరి కోసం స్వీట్స్ కూడా తీసుకొని వచ్చిండు. ఇంత కష్టపడి 5 కిలోమీటర్లు నడుచుకుంటూ.
నడుచుకుంటూ వచ్చిండు. మళ్ళీ పారిపల్లి ఉందిగా, పారిపల్లి నుంచి ఇటు ఏం లేకపోతే నడుచుకుంటూ వాటిని పట్టుకొని ఇక్కడ దాకా మీకోసం.
Thank you sir, thank you.
నిజంగా మంచిగా అనిపించింది.
మీరు మామూలుగా ఎట్లా చేసిండ్రు అంటే నార్మల్గానే
నార్మల్ సార్. ఇప్పుడు రాజురా విజయం ఒక సాంగ్ ఉంటుంది కదా సార్, అది చూసి ఇక మధ్యలో స్కూల్కి సంబంధించిన ఏమున్నా మీరు చూసి మీది మన మెదకు కలెక్టర్ తీశారు ఒకటి, రాహుల్ బుద్ధ అదొకటి.
దాదాపుగా గమనిస్తూ ఉంటారు.
ఇంకోటి సూర్యాపేటలో ఒక ఇద్దరు కలిసి తీసింది, అది హై స్కూల్ లెవెల్
ఓకే, నచ్చింది అంటే పాట మొదలు వినంగానే మన సురేష్ సారే దాన్ని రాసిండు, పాడిండు కూడా, కష్టపడి కంపోజింగ్ చేయించిండు.
సేవా భారత్. నచ్చింది సార్. అదే సార్ చెప్తున్నారు, అది చేసేసారు. అది నేను సార్ డైలీ చదివేటప్పుడు 1 అవర్కి ఒకసారి మధ్యలో ఈ సాంగ్ ఇయర్ ఫోన్స్, ఎందుకంటే లైబ్రరీ సార్, ఇయర్ ఫోన్స్ పెట్టుకొని
మన పాట వింటారా?
ఖచ్చితంగా.
నిజంగా చాలా great. Thank you so much మీరు వచ్చినందుకు నిజంగా thank you.
Sir.
ఇది మామూలు విషయం కాదు అసలే. Thank you. అందరు ఒకసారి సార్కి thanks చెప్పండి.
మళ్ళీ సార్కి ఒకసారి ప్రత్యేక ధన్యవాదాలు.
అందరూ క్లాస్ చూడండి ఒకసారి మంచిగా.
నిజంగా thank you sir వచ్చినందుకు.
ఇప్పుడు మీ ఇన్స్పిరేషన్ తోటి ఇంకా మేము ముందు ఇంకేమైనా చేయొచ్చు అని ఇంకా చాలా బాగుంది.
ఇంకేమన్నా చేయొచ్చు అట్లా. ఎవరు అంటే నార్మల్గా అనుకుంటాం కదా, ఏం లేదు నార్మల్గా ఇట్లా చూసి వదిలేస్తారు అన్నట్టు ఉంటుంది.
ఉంటుంది.
Thank you. మొత్తానికైతే ఇక్కడ దాకా వచ్చారు, చాలా గ్రేట్.
మా కోసం అరటి పండ్లు తీసుకొచ్చి ఆ సారే స్వయంగా అందించిండు. పిల్లలందరూ హ్యాపీ ఫీల్ అయ్యారు. ఆ తర్వాత సార్ని పవన్ సార్ గారు తీసుకెళ్ళి చెన్నూరులో ఎక్కించడం జరిగింది. దానికి నిజంగా నరేష్ సార్కి thanks. Thank you sir, thank you so much. నిజంగా ఇలాంటి వారు ఈ కాలంలో ఉండడం కూడా అరుదు. మేము మాత్రం చాలా చాలా హ్యాపీ ఫీల్ అయినాం. పిల్లలందరూ కూడా చాలా బాగా ఆనందించారు. Thank you sir, thank you so much. ఎలా ఉంది ఫ్రెండ్స్ వీడియో? బాగుందా? నచ్చిందని అనుకుంటున్నాను. మేము ఎన్నడూ ఊహించని సంఘటన ఇది. అస్సలే ఆశ్చర్యంలోనే ఆనందపడిపోయినాం. నిజంగా ఆ సందర్భం మాటల్లో చెప్పలేనిది. ఈ అనుభవం నేను బడిలో చేరిన ప్రారంభ దశలోనే పొందడం నాకు నిజంగా సంతోషాన్ని ఇచ్చింది. ఇలాంటి అంశాలు మాకు ఆదర్శం. మున్ముందు ఇంకా కొత్త కొత్త ఏమన్నా చేయడానికి కూడా ఇవే మాకు ఆదర్శంగా నిలుస్తాయి. Thank you so much sir. Finally ఈ వీడియో ఇంతటితో సమాప్తం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you so much.